బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సర్వత్రా అజ్ఞాననాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానందబోధాయ శ్రీదత్తాయ నమో నమః. శివ విష్ణు సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దత్తాత్రేయ సమారంభాం నృసింహయతివర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురుగీతలో 72వ శ్లోకం. యస్మై కారణరూపాయ కార్యరూపేణ భాతి యత్ కార్యకారణరూపాయ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సకల జగత్తుకు ఆధారభూతుడై మూల కారణముగా భగవంతుడు ఉన్నాడు. ఆ పరమాత్మయే తననే తన యొక్క విహారమునకై నామరూప జీవ జడాత్మక ప్రపంచాన్నంతా సృష్టించాడు. కనుక ఈ విశ్వమంతా కూడా భగవంతుణ్ణి ఆధారంగా చేసుకునే ప్రకాశిస్తుంది. ఆ యథార్థాన్ని సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ సతో సదజాయత అని ఉపనిషత్తులో ఘటమునకు మృత్తికకు, పటమునకు తంతువులకు, స్వర్ణాభరణములకు బంగారమునకు ఎటువంటి సంబంధం ఉన్నది? కుండలకు ఆధారం ఏమిటి? ఘటం అంటే కుండ, దానికి ఆధారం మట్టి. అలానే వస్త్రానికి ఆధారం దారం, బంగారానికి ఆ నగలకి మూలము బంగారము, జగత్తుకి ఆధారము భగవంతుడు. కుండలు మట్టి కన్నా భిన్నంగా ఉన్నాయా? ఇప్పుడు కుండ ముంత మూకుడు అంటున్నాం. అట్లా ఈ జగత్ అంతటికీ కూడా ఆధారం ఏమిటి అంటే భగవంతుడు. మట్టికి భిన్నంగా ఘటాలు కుండలుంటాయా? దారానికి భిన్నంగా వస్త్రం ఉంటుందా? బంగారానికి భిన్నంగా ఆభరణాలు ఉంటాయా? అలానే భగవంతుడికి భిన్నంగా జగత్తు కూడా ఉండదు. కనుక జగత్తంతా భగవంతుడే. భగవంతుడిగా మనం చూడలేకపోతున్నాం గనక భ్రమ. భగవంతుడిగా కాకుండా జగత్తుగా చూడడమే భ్రమ. ఆ భ్రమలో ఉన్నప్పుడు ఆశ, వ్యామోహము, దుఃఖము అన్నీ కలుగుతాయి. కనుక కార్యకారణ సంబంధం, పరమాత్మ స్వరూపుడైనటువంటి గురువు సర్వాత్మభావ విజ్ఞానమునకై నేను మరలా మరలా వందనం ఆచరిస్తున్నాను. ఈ ప్రకారము జగద్బ్రహ్మములకు జీవేశ్వరులకు అనన్యభావము ఏకత్వము నిరూపితమవుతుంది. ఉన్నదంతా భగవంతుడే. కుండలుగా చూస్తున్నాం కాబట్టి ముంతలు మూకుళ్ళు అంటున్నాము. నగలుగా చూస్తున్నాం గనక ఉంగరాలు, గొలుసులు, గాజులు అంటున్నాము. కానీ మూలం ఏమిటి అంటే ఆ మూలం భగవంతుడే ఈ జగత్తంతటికీ కూడా. జగత్తు అనేటువంటిది ఈ కార్యము అయితే ఈ కార్యానికి కారణం భగవంతుడు. కార్యకారణ సంబంధము అని అంటారు. కనుక అటువంటి జగత్తంతా కూడా పరమాత్మ స్వరూపమేనని అటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు గనక గురువు సాక్షాత్తు పరబ్రహ్మ అన్నారు. అలాంటి గురువుకి నేను నమస్కారం చేస్తున్నాను. దేనికోసం అంటే నేను కూడా జీవుడను కాదు, పరమాత్మ స్వరూపమే, జీవ ఈశ్వరుల ఏకత్వము పొందటం కోసం. జగద్బ్రహ్మములకు అలానే జీవేశ్వరులకు అనన్యభావము, అన్యము లేదు అని, జీవుడికి దేవుడికి భేదము లేదు అని, అలానే జగత్తుకి బ్రహ్మముకు కూడా భేదము లేదు అని నిరూపిస్తున్నటువంటి గురువుకు నమస్కారము, వందనము.
ఏకం రూపం బహుదాయ కరోతి అని ఉపనిషత్తులో చెప్పారు. వేదాంత సారమైన కఠోపనిషత్తులో ఏకం రూపం బహుదాయ కరోతి, దానికి సంబంధించినటువంటి ఆ ఉపనిషత్తు వాక్యానికి సంబంధించిన భావాన్ని తెలియజేసే శ్లోకం ఇప్పుడు చెప్పేది. నానారూపమిదం విశ్వం నకేనాప్యస్తి భిన్నత కార్యకారణరూపాయ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచము నానా విధములుగా ఉన్నది. నానా రూపమిదం విశ్వం. విశ్వాన్ని చూసినప్పుడు మనకి గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు, పంచభూతాలు, ఈ భూమి మీద మరలా అనేక రకాలైన జీవరాశులు, నదులు, వనాలు, మృగాలు, పశుపక్షాదులు, క్రిమికీటకాదులు, పర్వతాలు, రాళ్ళు, రప్పలు, ఎన్ని రకాలుగానో ఉన్నది. నానా రూపమిదం, నానారూపమిదం విశ్వం. అదంతా విచారిస్తే ఏమిటి? నానా రూపాలుగా ఉన్నది. కొండలు, మూకుళ్ళు, ముంతలు అన్నీ ఉన్నాయి, పూజలు అన్నీ ఉన్నాయి. కానీ మూలం ఏమిటి? మట్టే కదా. అలా విచారిస్తే ఈ జగత్తులో నానా రూపాత్మకమైనటువంటి విధంగా భాసిస్తున్నదంతా దీని యొక్క మూలమంతా ఏమిటి అంటే భగవంతుడే. అనగా పరమేశ్వరుని స్వరూపమే నానా స్వరూపములుగా ఉన్నది. మట్టి యొక్క స్వరూపమే నానా ఘటముల రూపంలో ఉన్నట్టు, బంగారము యొక్క స్వరూపమే నానా రకముల ఆభరణ రూపంలో ఉన్నట్లు, భగవత్ స్వరూపమే అనేక రకాలైనటువంటి నామరూపాత్మకమైనటువంటి జగత్తు రూపంలో ఉన్నది. జగత్తునకు పరమాత్మకును ఏ కారణము చేత భేదము వచ్చించడానికి సాధ్యం కాదు. జగత్తునకు పరమాత్మకును ఏ కారణము చెప్పి భేదము చెప్పలేవు నీవు, సాధ్యం కాదు. ఆ భగవంతుడు వేరండి, జగత్తు వేరు అని చెప్దామని చూసావనుకో అసలు సాధ్యమే కాదు. ఎందులో నుంచి ఏదొచ్చిందో అది కాకుండా ఎట్లా పోతుంది? బంగారంలో నుంచి వచ్చిన నగలు బంగారం కాకుండా ఎట్లా పోతాయి? పత్తిలో నుంచి వచ్చిన వస్త్రం పత్తి కాకుండా ఎట్లా పోతుంది? మట్టిలో నుంచి వచ్చిన కొండలు మట్టి కాకుండా ఎలా పోతాయి? భగవంతుడిలో నుంచి వచ్చిన విశ్వం భగవంతుడు కాకుండా మరొకటి ఎలా అవుతుంది? కనుక జగత్తు పరమాత్మ కన్నా, ఖడ్గాదులు లోహముల కన్నా భిన్నము కానట్లు, వేరు కాదు.
అనేక రకాలైనటువంటి కత్తులు ఉన్నాయి. ఈ కత్తులన్నీ దేంతో తయారు చేశారు? ఇనుముతో తయారు చేశారు. కనుక ఇవన్నీ వేరా అంటే కత్తులుగా చూస్తున్నావు కాబట్టి వేరు. 10 కత్తులు 20 కత్తులు అంటున్నావు. కానీ ఎన్ని కత్తుల రూపంలో ఉన్నా ఇనుము ఒకటే కదా. అట్లా కార్యకారణ స్వరూపుడైన పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురుదేవుని కొరకు ఏకత్వ జ్ఞాన సిద్ధికై నేను నమస్కరించుచున్నాను. కార్యకారణ స్వరూపుడైన పరమాత్మ స్వరూపుడైన గురువు. ఇప్పుడు కత్తులన్నీ వేరుగా ఉన్నా దాని యొక్క లోహము కన్నా అవి భిన్నము కానట్లు జగత్తంతా కూడా పరమాత్మ కన్నా భగవంతుని కన్నా భిన్నంగా లేదన్న విషయం మనకు అవగతం కాకపోతే దుఃఖంతో ఉంటాం. కానీ అంతా భగవంతుడేనని, భగవంతునికి భిన్నంగా అసలు మరొకటంటూ ఏదీ లేదని తెలిసిన నాడు ఇంకా దుఃఖమే ఉండదు. కనుక అటువంటి స్థితిని మనం పొందటం కోసం గురువుని ఆశ్రయిస్తున్నాము. కనుక అట్లాంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించే గురువుకు, పరమాత్మ స్వరూపుడైన గురువుకు దేనికోసము నమస్కారం చేసేది అంటే ఏకత్వ జ్ఞాన సిద్ధికై. ఏకత్వ జ్ఞానము, అంతా ఒకటే, భేదము లేదు, వేరు అనేది లేదు అనే జ్ఞాన సిద్ధి కోసం నేను గురువుని ఆశ్రయించాను. అటువంటి గురువుకు నేను నమస్కరిస్తున్నాను. అదే ఏ మహనీయులు చెప్పినా, నిజమైనటువంటి గురువులు ఎవరు చెప్పినా అదే ఉంటుంది. నీవు ఏదైతే చూస్తున్నావో అదంతా నిజానికి నా స్వరూపమే. నీ దృష్టి నువ్వు ఎక్కడ పడుతుందో అదంతా నేనే అయి ఉన్నాను, నాకు భిన్నంగా మరొకటి లేదు అని మహాత్ములు ఎలా చెప్తున్నారు అంటే వాళ్ళకి తెలుసు గనుక. గురువు ఎలా చెప్తున్నాడు అంటే వారికి తెలుసు గనుక. అట్లాంటి గురువుని మనం కూడా ఆశ్రయించి మనం కూడా ఆ స్థితిని పొందాలి. విచారిస్తే ఇక్కడ కార్యకారణత్వమును జీవ బ్రహ్మ భేద నిరూపణకై ప్రతిపాదించినను ఆ కార్యకారణ భావము మాయా విద్యోపాధుల చేత వ్యవహరింపబడుచున్నది. అట్లే విశ్వమంతా ఉపాధివశము చేత భిన్నముగా కనిపిస్తున్నది. ఇది కార్యము, ఇది కారణము అని మనకు అర్థం అవటం కోసం చెప్తున్నారు. కానీ నిజానికి కార్యము కారణము అని కూడా రెండు లేవు. ఉన్నది ఆ విషయం మనకు అర్థమయ్యేదాకా వ్యవహారం కోసం ఆ విషయం చెప్పాల్సి వస్తుంది. అలానే విశ్వమంతా ఉపాధి వశము చేత భిన్నముగా కనిపిస్తుంది. ఎందుకు భిన్నంగా కనిపిస్తుంది అంటే ఉపాధి అన్నారు. ఉపాధి అంటే దేహం. ఆ హనుమంతుడు శ్రీరామచంద్రుడితో అన్నాడట. శ్రీరామచంద్రుడు అడిగాడట, హనుమ నీకు నాకు ఉన్న సంబంధం ఏమిటి అని. నీకు నాకు ఉన్న సంబంధం ఏమిటి అని అడిగితే అప్పుడు హనుమంతుడు చెప్పాడంట, స్వామి జీవభావంతో చూస్తే నేను నీ యొక్క అంశమును అన్నాడంట. నీవు దేవుడవు, నేను జీవుడను. ఈ జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇంకోటి లేదు కదా. కనుక జీవభావంతో చూస్తే నేను నీ యొక్క అంశమును, దేహభావంతో చూస్తే నేను నీ బంటుని, ఆత్మభావంతో చూస్తే నువ్వే నేను, నేనే నువ్వు అన్నట్ట. అందుచేత ఏకత్వ స్థితి అది, ఏకత్వ జ్ఞాన సిద్ధి అంటే అది. ఉపాధి భేదముతో చూసినప్పుడు వేరుగా ఉంటుంది, దేహంతో చూస్తే నీవు నేను అన్న భావన ఉంటుంది. ఒక బ్లాక్ బోర్డు మీద ఒక గీత, నిలువు గీత గీసాము, ఇటు అటు అన్నాము. ఇటు అటు అంటే ఏమిటి ఇటు అటు? గీత గీయబట్టి ఇటు అటు అయింది, కానీ గీత లేకపోతే అంత బోర్డు ఒకటే.
సమానం పూర్ణ.
గోడ కడితే లోపల బయట అంటున్నాం, అదంతా ఒకటి కాదు అసలు. ఈ భేదము అనే అడ్డుగోడ కోలదొయ్యి అదే సరిపోతుంది. ఉపాధి భేదం అడ్డుగోడ అంటే ఇక్కడ ఉపాధులుగా చూస్తున్నాం కాబట్టి నానా మనుషులు, నానా జీవులు, నానా గ్రహాలు, నానా గోళాలు, నానా లోకాలు, నానా నానా నానాత్వం గోచరిస్తుంది ఉపాధులు చూస్తే. కనుక ఉపాధి వశము చేత భిన్నముగా కనిపిస్తుంది. ఉపాధి నిత్యం కాదు, కల్పితం. కల్పితం. ఒక చంద్రుడు ఆకాశంలో చంద్రుడు ఉదయించాడు, పూర్ణచంద్రుడు. కింద 4 ఘటాలు పెట్టి నీళ్లు పోసాం. 4 ఘటాల్లో చంద్రుడి యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. ఎన్ని చంద్రుళ్ళు ఉన్నట్టు? ఘటానికో చంద్రుడు, ఘటానికో చంద్రుడు ఉన్నాడు కాబట్టి నలుగురు చంద్రులు ఉన్నట్టు. ఆకాశంలో ఉన్న చంద్రుడు ఒకడే. మరి నాలుగిట్లో ఎందుకు కనిపిస్తుంది? కనుక ఘటముల యొక్క ఉపాధి చేత నానా విధంగా కనిపిస్తుంది. ఆ చంద్రుడే ఈ ఘటాలు నాలుగిట్లో ఉన్నాడు. ఒకే భగవంతుడు, ఒకే పరమాత్మయే మన అందరి జీవులలో ఉన్నది. పరమాత్మ ఒక్కడే. ఆ ఉపాధి తొలగితే చంద్రుడు ఒక్కడే అయిపోయాడు. ఈ కొండల్లో 4 కొండల్లో 4 చంద్రుళ్ళు కనిపిస్తున్నారు కదా, 4 కొండలు పగలగొట్టేసామండి, ఏమైంది?
అసలేం
అసలు చంద్రుడు అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఘటంలో చంద్రుడు పోయాడని అసలు చంద్రుడు పోయినట్టా? అలానే మన దేహాలు ఈ సృష్టిలో ఉన్న అనేక ఉపాధులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ పరమాత్మ నిత్యము సత్యము, అది ఎప్పుడు నశించేది కాదు. ఉపాధిత్వము దూరీకృత్యమైతే ఒకే తత్వ స్వరూపమగు పరబ్రహ్మము ఉన్నది. కార్యోపాధిరయం జీవః కారణోపాధిరీశ్వరః కార్యకారణతాం హిత్వా పూర్ణబోధో వశిష్యతే. ఇది ఏ పూర్ణబోధ. ఈ శ్లోకంలో గురుదేవుడు విజ్ఞానభూషణుడని, భుక్తిని ముక్తిని కూడా ప్రసాదిస్తాడని కూడా చెప్తున్నారు. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిణే భుక్తిముక్తి ప్రదాత్రే చ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుదేవుడు సర్వదా సకల దృశ్యరహితుడై స్వస్వరూప జ్ఞాన సుస్థిరత్వము చేత ఒప్పుచున్నాడు. సకల దృశ్యరహితుడు. మనం దృశ్యాన్ని చూస్తున్నాం గనక వేరుగా కనిపిస్తున్నాయి, అనేక రకాలైనటువంటి భేదాలు కనిపిస్తున్నాయి. కానీ గురువు దృశ్యరహితుడు. ఆ నానా విధాలతో ఒప్పారేటువంటి దృశ్యాన్ని చూడడు. స్వస్వరూప జ్ఞాన సుస్థిరము చేత ఎప్పుడూ ఒప్పారుతూ ఉంటాడు. స్వస్వరూప జ్ఞాన సుస్థిరత్వం, స్వస్వరూప జ్ఞానముతో ఉంటాడు ఎప్పుడు. తనకు తాన దేహం మీద కూడా తనకేమీ భ్రాంతి ఉండదు. ఏ గురువునైనా తీసుకున్నప్పుడు తన స్వస్వరూపంతో తానున్నాడు తప్ప దేహభావంతో, దేహభ్రాంతితో, దేహ పరిమితితో ఏ గురువు లేడు. అందుకని వారికి ఏం ఉండదు, లెక్క ఉండదు దేహం అంటే. ఆ ఉపాధి ఒకటి వచ్చింది పోతుంది, ఏమవుతుంది? నీటిలో బుడగలు వచ్చాయి పోయాయి, నీళ్లు పోవు. బుడగలుగా వచ్చింది పోయింది, బుడగలుగా వచ్చిన రూపం పోయింది, కానీ బుడగలుగా వ్యక్తమైన నీరు నీరుగానే ఉంటుంది. అది సత్యం, అది శాశ్వతం. అలానే పరమాత్మలో నుంచి వచ్చినటువంటి బుద్బుదాలు లాంటివి ఈ గ్రహాలు, గోళాలు, సృష్టి, సకల జీవరాశి అంతా కూడా. వాటన్నింటినీ చూసి మనం వేరు వేరు అని అనుకుంటున్నాము, ఎక్కువ తక్కువ అంటున్నాము, బాగుంది బాగోలేదు అనుకుంటున్నాము, శత్రువు మిత్రుడు అనుకుంటున్నాం. కానీ గురువైతే అట్లా చూడడు, నానాత్వముతో చూడడు, దృశ్యరహితుడై ఉంటాడు. మరియు బహువిధ వేదాంత తత్వార్థములు అనే పుష్పమాలకల చేత అలంకృతుడై ఉంటాడు ఆ గురువు. గురుదేవుడు బహువిధ వేదాంత తత్వార్థములనే పుష్పమాలికలు ధరించి ఉంటాడు, అలంకరించుకొని. కుసుమమాల కొంతకాలమే ప్రకాశిస్తుంది, కానీ ఆయన ధరించినటువంటిది ఏమిటి అంటే బహువిధ వేదాంత తత్వార్థములు అనే కుసుమమాల. వేదాంత తత్వార్థములనే కుసుమాలు వడిలిపోతాయా? మనం పెట్టినటువంటి కుసుమాలు పుష్పాలు వడిలిపోతాయి, వాడిపోతాయి. పుష్పరసమంతయు కూడా క్షణంలో పోతుంది, పరిమళము కూడా క్రమంగా నశించిపోతుంది. ఈ వేదాంతార్థ తత్వమాల మాత్రం అలా కాదు, ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. వేదాంత అర్ధ తత్వమాల అన్నారు. పూలమాల అంటాం కదా మనం, తత్వమాల. అందుకని నశించిపోతుంది పూలమాల, వాడిపోతుంది, అందులో ఉండేటువంటి పరిమళం కూడా పోతుంది. కానీ వేదాంతార్థ తత్వము తెలుసుకున్నప్పుడు అది వాడిపోదు, నశించిపోదు, కృషించిపోదు. వేదాంతార్థ తత్వం అది సత్యం, అది నిత్యం, అది సనాతనం. ఆ తత్వము ఏదైతే ఉన్నదో ఆ తత్వాన్ని తెలుసుకుంటే అది ఎప్పటికీ పోయేది కాదు, నశించేది కాదు. అటువంటి స్థితిలో ఉన్నాడు గురువు. వారిని ఆశ్రయించి మనం కూడా అటువంటి స్థితినే పొందాలి. అవిచ్ఛిన్న జ్ఞానామృత ఖండము మకరందభరితముగా అలరారుతూ ఉంటుంది. ఆ మాల ఎలా ఉంది అయ్యా అంటే తత్వమాల, వేదాంతార్థ తత్వమాల, నశించిపోయేది కాదు, సర్వదా ప్రకాశమానమై ఉంటుంది, వాడిపోదు. నవనవార్థ పరిమళోపేతమై ఉంటుంది. అవిచ్ఛిన్న జ్ఞానామృత అఖండము మకరందభరితంగా ఉంటుంది అంటున్నారు. జ్ఞానామృతం అది ఇంకా నశించేది వాడేది కాదు. కనుక అటువంటి మాలికా పుష్పముల చేత కూర్చబడుచున్నది. వేదాంతార్థములు అంటే ఉపనిషత్తుల యొక్క అర్థములు. వేదము యొక్క చివరలలో అఖండమైనటువంటి జ్ఞానాన్ని గురించి చెప్పారు గనక ఆ వేదము యొక్క చివరలో ఉండే భాగాలు ఉపనిషత్తులు. అందుకని దాన్ని వేదాంతం అంటారు. అంటే వేదాల యొక్క అంతం, చివర. వేదాంతంలో ఏం చెప్తారంటే అంతా పరమాత్మతత్వం గురించే చెప్తారు. అది ఇంకా ఎప్పుడూ నశించనిది. ఆ తత్వము ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు అది నశించదు ఇంకా.
రత్నమాలికైతే వేదాంతార్థములను రత్నములుగా పోల్చుకోవచ్చు. పుష్పములు అంటే ఇక్కడ వేదాంతార్థములే పుష్పములుగా చెప్పారు. అట్లానే అది ఒకవేళ రత్నమాలిక అనుకుంటావేమో, ఇక్కడ వేదాంతార్థములనే రత్నములుగా పోల్చుకో. రత్నములలో లావణ్యము అనేది మెరుస్తూ ఉన్నట్లే వేదాంతార్థ రత్నములలో జ్ఞానతత్వము అనే తేజస్సు సర్వదా ఉంటుంది. రత్నాలలో ప్రకాశం ఉన్నట్లు అలానే వేదాంతార్థ రత్నములలో జ్ఞానతత్వం అనేటువంటి మెరుపు ఎప్పుడు కూడా ఉంటుంది, తేజస్సు. అట్టి నిరంతర ప్రకాశమాన జ్ఞానతత్వమాలా విభూషితుడు, శిష్యులకు పరమదయతో భుక్తిముక్తి రెండింటినీ కూడా ఇచ్చువాడు, కరుణా సాగరుడైన సద్గురుదేవుని కొరకు వేదాంత తత్వజ్ఞాన సిద్ధికై. అలాంటి వేదాంత తత్వ స్థితిలో ఆయన ఎప్పుడూ స్థిరంగా ఉన్నాడు కదా. అలాంటి ఆయన్ని మనం ఎందుకు ఆశ్రయించామంటే మనకు కూడా కావలసింది ఏమిటి చిట్ట చివరికి మనకు కూడా అదే వేదాంత తత్వజ్ఞాన సిద్ధి, జ్ఞాన సిద్ధి. ఎల్లప్పుడూ వినమ్రుడై వేదాంత తత్వజ్ఞాన సిద్ధి కోసము గురువుకు సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ ఉండాలయ్యా. జ్ఞానము కోసమే మనం గురువుని ఆశ్రయించాలి అని దాని అర్థం. అటువంటి జ్ఞానాన్ని ఉపదేశించేటువంటి గురువు దగ్గర పరమ వినయంతో ఉండాలి అని దాని అర్థం. జ్ఞానము లేకపోతే మోక్షము రాదు. మోక్షము కేవలం జ్ఞానంతోనే వస్తుంది. జ్ఞానాదేవతు కైవల్యం. మోక్షం దేంతో వస్తుంది అంటే సుప్రభాత సేవ చేయించుకుంటేనో, లేకపోతే అష్టదళ పాద పద్మారాధన చేసుకున్నామనో, లేకపోతే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకొని తోసుకొని నెట్టుకొని వెళితేనో కాదు, జ్ఞానముతో అవుతుంది. జ్ఞానముతో మాత్రమే మోక్షం వస్తుంది. మరి అవన్నీ ఎందుకు పెట్టారండి, అక్కడికి ఎందుకు వెళ్ళాలండి అంటే అక్కడికి వెళితే కూడా జ్ఞానం దొరుకుతుంది అని వెళ్ళమన్నారు. కానీ ఇప్పుడు జ్ఞానం మాత్రం దొరకట్లేదు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో క్షేత్రాలలో గుళ్ళల్లో ఈరోజు జ్ఞానం అంతుంది. అందుకని తత్వం తెలిసిన వాడికి ఇంకా గుడికి వెళ్ళాలని కూడా అనిపించదు. గుడే ఉండాల్సిన అవసరం లేదు, తత్వం ఎక్కడైనా దొరుకుతుందంటే సబ్జెక్టు దొరికే దగ్గరికే వెళ్తాడు, చెట్టు కింద కూర్చున్న వాడి దగ్గరికైనా వెళ్తాడు. మనకు కావాల్సింది ఏమిటంటే కంటితో కనపడేటువంటి నిర్మాణాలు, సౌధాలు, మేడలు, మిద్దెలు కనపడాలి గనక ఈ జనం అందరికీ కావాల్సింది అదే గనక అక్కడికే పరిగెడుతూ ఉంటారు. వెళ్ళిన చోటకే వెళ్తూ ఉంటారు, తిరిగిన చోటకే తిరుగుతూ ఉంటారు. ఏ మాత్రం ఏ కోసానా ఏ కొద్దిపాటి జ్ఞానం కూడా అబ్బదు. ఎందుకంటే అక్కడ అది అందించట్లేదుగా అబ్బటానికి, దొరకటానికి. కనుక అటువంటి స్థితిని పొందటం కోసం గురువుని ఆశ్రయించాలి. అటువంటి గురువుకి ఎప్పుడూ వినయంతో నమస్కరించాలి అని గురుగీత చెబుతూ ఉంది. పార్వతీదేవికి సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ గురుగీతను బోధిస్తూ ఉన్నాడు అంటే ఆ గురుగీత యొక్క తత్వము మనం బాగా చదివి మననం చేసి అర్థం చేసుకోకపోతే మనకి ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. గురు మార్గంలో ఉండాలి అనుకుంటే, గురువుని సేవించాలి అనుకుంటే, గురుకృపకు పాత్రులం కావాలి అనుకుంటే తప్పకుండా గురుగీత వినాలి. పారాయణ చేస్తే అర్థం కాకపోతే సత్సంగంలో అయినా వినాలి. మనకి చదివినప్పుడు అది అర్థం కాదు, ఏంటో పచ్చి పచ్చి వెలక్కాయ కొరికినట్టుగా ఉంటుందన్నమాట. సమస్త సన్మంగళాని భవంతు, సమస్తాని లోకాని సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.